భారతీయ జనతా పార్టీ మెదక్ జిల్లా నర్సాపూర్ అసెంబ్లీలో ఈరోజు మనము పెద్ద ఎత్తున మన పార్టీ కార్యక్రమాన్ని, పార్టీ ఆఫీసును ప్రారంభోత్సవం చేసుకున్నందుకు ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన పార్లమెంటు సభ్యులు గౌరవనీయులు మాధవనేని రఘునందన్ అన్న గారికి, అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసిన వేదికను అలంకరించిన పెద్దలందరికీ, పత్రికా మిత్రులకు, మీడియా మిత్రులకు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు, మండలాధ్యక్షులకు, బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా పేరు పేరున నమస్కరిస్తూ ఈరోజు నర్సాపూర్ పట్టణంలో చాలా పెద్ద ఎత్తున మరి మనము ఈ యొక్క పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. చాలా రోజుల నుంచి కూడా మనకు పార్టీ కార్యాలయం లేక కొద్దిగా ఇబ్బందిగానే అయింది. అయినా కానీ క్షమించాలి. ఇప్పటి నుంచి ఎవరికి ఏ కార్యక్రమం ఉన్నా కానీ మనము ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా పార్టీ ఆఫీసులో ఈ రోజు నుంచి మొదలు పెట్టుకుంటాం. మరి ఈ యొక్క భారతీయ జనతా పార్టీ మనం చూస్తున్నాం, రోజు రోజుకు పార్టీ ఎదుగుతా ఉంది. మరి మన పార్టీలోకి కూడా చాలా మంది కార్యకర్తలు, నాయకులు కూడా కొత్తగా వేరే పార్టీల నుంచి రావడం జరిగింది. ఎంపీ రఘునందన్ రావు గారు ఎంతో ముందు చూపుతోని రోజు కూడా పొద్దుటి నుంచి సాయంత్రం వరకు వారు ప్రజలలోనే ఉంటూ ప్రజా సమస్యలను తీరుస్తూ ప్రజల కోసం, కార్యకర్తల కోసం కష్టపడుతున్న మహా గొప్ప నాయకుడు. మరి వారు రోజు కూడా మన కోసం ప్రజలలో ఉంటున్నారు కాబట్టి ఒక్కసారి వారికి మనమందరం కూడా పెద్ద ఎత్తున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇప్పుడు వచ్చే మన ముందున్న మరి ఒక గొప్ప అవకాశం మనకు వస్తుంది. ఇప్పుడు అతి త్వరలో జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికలు రాబోతున్నాయి కాబట్టి ప్రతి కార్యకర్త మరి సర్పంచ్ అనుకున్న వాళ్ళు సర్పంచ్గా, మరి వార్డు మెంబర్ కానీ, జెడ్పీటీసీ కానీ, ఎంపీటీసీ కానీ అందరూ కూడా మరి మీ మీ పనిలో ఉండి మీ గ్రామాలలో మరి మంచి పనులు చేస్తూ మీరు మీ ఇప్పటి నుంచే పార్టీ కార్యక్రమాలు కానీ గ్రామంలో ఏమన్నా సేవా కార్యక్రమాలు చేస్తూ మరి ప్రజలలో ముందుండి మంచి క్రమశిక్షణ గల ఒక నాయకుని నీడలో మనం పనిచేస్తున్నాం కాబట్టి మన గ్రామాలలో మరి మంచి పేరు మనం తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. ప్రజల ముఖ్యంగా ప్రజల అవసరాలు ఏవైతున్నాయో ఆ అవసరాలు తీర్చే బాధ్యత మన పైన ఉన్నది కాబట్టి మనమందరం కూడా అదే పనిలో నిమగ్నమై ఉండి మరి ఈ యొక్క పార్టీ కోసం పనిచేస్తున్న ఈ యొక్క నర్సాపూర్ అసెంబ్లీ మెదక్ జిల్లా సీనియర్ నాయకులంతా కూడా పెద్ద ఎత్తున ఏ పని ఏ కార్యక్రమం ఇచ్చినా కానీ పెద్ద ఎత్తున మనం నిర్వహించుకుంటున్నాం. మరి నరేంద్ర మోడీ గారి డెబ్బై ఐదవ జన్మదినం సందర్భంగా కూడా మనము సేవా పక్షంలో కార్యక్రమాలన్నీ కూడా చాలా దిగ్విజయంగా నిర్వహిస్తున్నాం. దీనికి ప్రతి కార్యకర్తలు కానీ నాయకులు కానీ అందరూ కూడా టైం ఇచ్చి మరి యొక్క కార్యక్రమాలలో నిమగ్నమై ఉన్నందుకు వారికి కూడా అందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. అదేవిధంగా మండల అధ్యక్షులు కూడా మరి రాష్ట్ర పార్టీ, జిల్లా పార్టీ ఏ కార్యక్రమం ఇచ్చినా కానీ ప్రతి ఒక్కరు కూడా ప్రతి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈరోజు నర్సాపూర్లో చాలా సంవత్సరాల నుంచి మనం చూస్తున్నాం, నర్సాపూర్లో ఒక పార్టీ ఆఫీసు ఇంత పెద్ద ఎత్తున జరగడం అనేది మనకు గర్వంగా ఊహించ గర్వంగా ఉంది. ఎందుకంటే ఎన్నో సంవత్సరాల నుంచి చాలా పార్టీలు ఉన్నాయి కానీ ఇంత పెద్ద ఎత్తున కార్యాలయాన్ని మనము ప్రారంభించుకోవడం చాలా శుభసూచకం. దీన్నే ఇదే స్ఫూర్తిని మనం తీసుకొని ముందుకు పోయి వచ్చే ఎన్నికలలో రగన్న గారి మద్దతు మనమందరం కూడా రఘునందనరావు గారి మద్దతు తీసుకొని అందరం కూడా మరి ఎక్కువ శాతం జడ్పీటీసీలు, ఎంపీటీసీలు అన్నీ కూడా మనం కైవసం చేసుకొని చేసుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన వేదికకు కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.